రాముడు ఈ ఒక్క పేరే ఎంతో పవిత్రతను, ధర్మాన్ని, నైతిక విలువలను సూచిస్తుంది. భగవంతుడిగా పూజించబడే శ్రీరాముడు ఐతిహాసిక రామాయణ గాథలో ప్రధాన పాత్రధారి. అయోధ్యలో జన్మించిన ఈ మహాపురుషుడు మానవుల జీవన శైలికి ఆదర్శంగా నిలిచారు. శ్రీరాముని జననం చైత్రమాస శుక్ల నవమినాడు జరిగింది. ఈ రోజును మనం రామనవమిగా జరుపుకుంటాం. దశరథ మహారాజుకు కుమారుడిగా పుట్టిన రాముడు నేటికీ కోట్లాది మంది హృదయాలలో స్థానం సంపాదించారు. అయోధ్య రాజకుమారుడిగా పుట్టినా తన తండ్రి మాటకు కట్టుబడి అయోధ్య సింహాసనం వదిలిపెట్టి అరణ్యంలోకి వెళ్లారు. రామాయణంలో రాముని జీవితం ఎంతో గంభీరంగా, ప్రేరణగా ఉంటుంది. ఆయన జీవితంలో ప్రతి ఘట్టం మనకు ఏదో ఓ జీవన బోధను అందిస్తుంది. సరళమైన జీవనం, ధర్మానికి కట్టుబాటు, సత్యం, నైతికత ఇవన్నీ శ్రీరాముని లక్షణాలు. సీతమ్మవారిని ప్రేమించి ఆమెను వరించడంలోనూ రాముని వినయాన్ని చూడవచ్చు. ఆమెను విడదీసిన రావణునిపై కక్ష లేకుండా ధర్మాన్ని నిలబెట్టేందుకు యుద్ధం చేయడంలో రాముని మహాత్మ్యం తెలుస్తుంది. హనుమంతుడి సహాయంతో లంకలోకి వెళ్లి సీతమ్మను తిరిగి తీసుకురావడం ఒక గొప్ప సంఘటన. రాముని పట్ల ఉన్న భక్తి వల్లే మనం రామ అనే నామాన్ని జపిస్తేనే మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఆయన పేరు నాలో నిఖార్సైన శక్తి ఉంది. శ్రీరామ జయం అనే నినాదం కేవలం మతపరమైనది కాదు, అది ధైర్యానికి, ధర్మానికి సంకేతం. శ్రీరాముని గురించి ఎన్నో కథలు ఉన్నాయి. బాల్యములో తాడకా వధ, విశ్వామిత్రుడితో కలిసి యజ్ఞరక్షణ, సీతమ్మను స్వయంవరంలో గెలుచుకోవడం వంటి సంఘటనలు చాలా ప్రసిద్ధి చెందాయి. శ్రీరాముని అరణ్యవాసం, సోకోదే పరిచయమైన శబరి, కిష్కింధలో వాల్మీకి ఆశ్రమం, హనుమంతుడు చేసిన సేవ ఇవన్నీ మనకు ఆధ్యాత్మిక బోధనలతో పాటు నైతికతను కూడా నేర్పుతాయి. రాముని సహనశీలత, క్షమ, ప్రేమను మనం అధ్యయనం చేయాలి. రాముని యుద్ధ నైపుణ్యం మాత్రమే కాదు, ఆయనలోని రాజధర్మానుసరణ, ప్రజల పట్ల ప్రేమ, భయపెట్టని ధైర్యం ప్రతి ఒక్కరికీ ప్రేరణ. రామాయణంలోని యుద్ధం కేవలం రాక్షసునిపై కాకుండా అధర్మంపై ధర్మం గెలుపు అనే సందేశాన్ని అందిస్తుంది. నేటి కాలంలో మనం శ్రీరాముని నుంచి నేర్చుకోవలసిన ముఖ్యమైన గుణం క్షమ. ప్రతి పరిస్థితిలోనూ శాంతిగా ఆలోచించి స్పందించడం. మన కుటుంబంలో శాంతి, సమాజంలో సమత రావాలంటే రాముని బాటలో నడవాల్సిందే. ఇటీవల కాలంలో శ్రీరామ జన్మభూమి విషయంలో దేశవ్యాప్తంగా ఉత్సాహం పెరిగింది. అయోధ్యలో నిర్మించబడిన రామాలయం ఎంతో అద్భుతంగా నిలిచింది. లక్షలాది మంది భక్తులు రోజూ దర్శించడానికి పోతున్నారు. ఈ ఆలయం భారతీయ సంస్కృతికి ఒక గర్వకారణం. రాముని పట్ల భక్తి ఉండాలంటే పెద్ద పూజలు అవసరం లేదు. రోజూ ఆయన నామాన్ని మౌనంగా జపించడం చాలీ చాలదు. రాముని చరిత్ర చదవడం, విని మన జీవితంలో అమలు చేయడమే నిజమైన భక్తి. ఈ వీడియో రూపకల్పన, స్క్రిప్ట్ తయారీ, వాయిస్ ఓవర్, వీడియో ఎడిటింగ్ సహా మొత్తం ఖర్చు సుమారు రూ.
మూడు వేల ఐదు వందలు నుండి రూ. ఆరు వేలు మధ్యలో వచ్చే అవకాశం ఉంది. ఇది voice artist charge, video footage కొనుగోలు లేదా క్రియేషన్, మ్యూజిక్ లైసెన్స్ మరియు ఎడిటింగ్ ఖర్చుల ఆధారంగా ఉంటుంది. శ్రీరాముని జీవితం మనందరికీ ఆదర్శం. ఆయన మార్గంలో నడిచే ప్రతి ఒక్కరికి జీవితం అర్థవంతంగా మారుతుంది. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరింత మంది శ్రీరాముని గొప్పతనాన్ని తెలుసుకోగలుగుతారు.